ఈరోజు లైనింగ్ బ్లౌజ్ కటింగ్. లైనింగ్ అనేది ఇలా నాలుగు మడతలు వేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఆది జాకెట్ తీసుకొని తిరగవైపు ఇలా తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత మనం ఇలాగ చివర హ్యాండ్స్ అనేది ఇలా పెట్టుకోవాలండి. ఫస్ట్ మనం ఒక టేప్ తీసుకొని ఒకటిన్నర ఇంచు వన్ ఇంచు వదులుకోవచ్చు. నేను వన్ ఇంచు వదిలాను, వన్ ఇంచు వదిలితే సరిపోతుంది. అలాగే హ్యాండ్ పొడవు చూసుకోవాలి, లోపల వైపు ఎంత ఉందో అలాగే క్లాత్ కొంచెం అదిగోండి. ఫస్ట్ గీత వచ్చేసి మనకు నార్మల్ వస్తుంది, సెకండ్ గీత వచ్చేసి మనకి కుట్లలోకి ఎంత అయితే వదలాలో అంతే వస్తుంది. ఒకసారి టేప్తో చూపిస్తాను చూడండి. ఇదిగోండి మొత్తం మనకు ఐదున్నర ఉందండి పొడవు. ఓకేనా? అదిగోండి ఆరు వచ్చింది చూసినారా పైన ఆ హాఫ్ ఇంచ్ అనేది కుట్లలోకి పోగా మనకి ఐదున్నర హ్యాండ్ పొడవు అనేది కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు మళ్ళీ మనం తిరగవైపే తీసుకోవాలి జాకెట్. ఒకసారి మనం ఇదిగోండి లూజ్ అనేది చూసుకొని, అలాగే ఇప్పుడు ఫస్ట్ పొడవు చూడండి, మనం ఎంతైతే ఉందో అంతే వస్తుంది. ఫస్ట్ గీత వచ్చేసి మనకి కుట్లలోకి పోగా కింద గీత సరిపోతుందండి. ఇప్పుడు కింద లూజ్ చూసుకోండి, చంక అంటారు కదా, చంక దగ్గర క్లాత్ అదిగో క్లాత్ అనేది అలా అవతల వైపే వదులుకొని కుట్లల్లోకి మార్కింగ్ పెట్టుకోవాలి. ఓకేనా? ఇదిగోండి ఎక్కడికక్కడ మార్కింగ్ అనేది మనం పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి మనం పైన హ్యాండ్ పై నుంచి కిందకి ఇట్లా చుక్క చుక్క పెట్టుకుంటూ రౌండ్ అప్ చేసుకోవాలి. ఇలాగ మొత్తం ఇలా రౌండ్ అనేది మార్కింగ్ పెట్టుకోవాలి. మార్కింగ్ పెట్టుకోండి. ఫస్ట్ స్టార్టింగ్ మనం వన్ ఇంచ్ అలాగ వదిలేసాను. ఓకేనా? ఇప్పుడు చంక రౌండ్ అనేది తీసాను కాబట్టి కట్ చేసుకుందాం. మనకు కటింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా మార్కింగ్ అనేది మనకు కనబడాలి. కనబడితేనే అదిగో అలా కనబడాలి, లేకపోతే హ్యాండ్ కటింగ్ చేస్తాం కదా, స్టార్టింగ్ మనం పైన వచ్చేసి కత్తెరతో ఘాటు పెట్టుకోవాలి. అలాగే ఇలాగా తిప్పుకొని హ్యాండ్ అనేది ఒక పక్క ఓపెన్ ఉంది, ఇంకో వైపు ఓపెన్ లేదు కాబట్టి కటింగ్ చేసేద్దాం. మొత్తం ఇప్పుడు మొత్తం నాలుగు ఓపెన్లు అనేది అటు పక్క వస్తుంది. ఓకే, లైనింగ్ కట్ చేశాను, పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు ఇంకా లైనింగే తీసుకున్నానండి, ఎందుకంటే బ్యాక్ పార్ట్ కట్ చేయాలి కదా. ఓపెన్స్ అనేవి అవతల వైపు ఉన్నాయి. అదిగోండి ఇలాగా మనం ఆది జాకెట్ తీసుకొని ఫస్ట్ లూజ్ చూసుకోవాలి. అదిగోండి ఆ చివర ఈ చివర అనేది మనం ఇలాగ మడత పెట్టుకోవాలి ఆది blouse. అదిగోండి నాలుగు మడతలు. అలాగే మనం ఇదిగో ఇలాగా పెట్టుకోవాలి, కొంచెం లాగినట్టుగానే చూసుకోవాలి. లా లాగితేనే మనకి కరెక్ట్గా వస్తుంది, మరి ఎక్కువ తక్కువ రాకుండా. ఎంతైతే బ్లౌజుకు ఉందో అంతే మార్కింగ్ పెట్టాను. అదిగోండి ఇక్కడేమో మన కుట్టు, మనకి ఎంత లూజ్ కావాలో అంత కుట్టు వేసుకోవడానికి మార్కింగ్ అది. ఈ చివరేమో మనకి కుట్లల్లోకి. ఇప్పుడు వచ్చేసి మనము టేప్తో చూపిస్తాను ఒకసారి, మామూలుగా చూడండి లూజ్ ఎంత పెట్టాను అనేసి. ఓకేనా? అదిగోండి పదిన్నర పదింపావు అలా పెట్టుకోవచ్చు మనం. ఓకేనా? ఆడంతే ఉంది, పదింపావు ఉంది, పదిన్నర పెట్టుకోవచ్చు, పది పెట్టుకోవచ్చు, అంతే. పది పెట్టి పదింపావు ఉంది కాబట్టి పదింపావే పెట్టాను నేను. ఓకేనా? అదిగోండి అంతే పెట్టి మనం స్ట్రైట్గా ఇలా మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. మార్కింగ్ ఇలా స్ట్రైట్గా పెట్టుకోవాలి. స్కేల్ ఉంటే స్కేల్తో మార్కింగ్ వేసుకోండి, స్కేల్ లేకపోతే డైరెక్ట్గా అయినా మన అది blouse తీసుకొని ఒకసారి టేప్ కొలత చూపిస్తాను. అదిగోండి చూడండి, మన స్టార్టింగ్ నుంచి పట్టుకొని కుట్ట అనేది మనకి ఎనిమిదిన్నర ఉంది. చూడండి కుట్ట అనేది మనకి అదిగో ఎనిమిదిన్నర దగ్గర ఉంది. ఎనిమిదిన్నర దగ్గరే మార్కింగ్ పెట్టా. అదిగో టేప్తో అయినా అక్కడే మార్కింగ్ వస్తుంది. డైరెక్ట్ మనం blouse తీసుకొని అది జాకెట్ తీసుకొని మార్కింగ్ పెట్టిన అంతే. ఇప్పుడు మనం పొడవు చూసుకుందాము. వెనకల భాగం అనేది పొడవు తీసుకొని అది జాకెట్ షోల్డర్ దగ్గర నుంచి టేప్ తీసుకొని కొలుచుకోవాలి. పొడవు వచ్చేసి మనకి పన్నెండున్నర ఉందండి. పన్నెండున్నర ఉంది కాబట్టి పదమూడున్నర పెట్టుకోవాలి. ఒక వన్ ఇంచ్ ఎక్కువ పొడవు మనం పెట్టుకోవాలి. ఆ వన్ ఇంచు ఎందుకంటే పైన ఒక హాఫ్ ఇంచు కింద ఒక హాఫ్ ఇంచు కుట్లలోకి పోతుంది. ఇదిగోండి చూడండి, నేను ఆల్రెడీ కింద కొంచెం కుట్లల్లో కుదిలి మార్కింగ్ పెట్టాను. అలాగే పైన కూడా మార్కింగ్ కుట్లలో వదిలి పెట్టాను. ఇప్పుడు చూడండి కరెక్ట్గా ఆ మార్కింగ్ ఈ మార్కింగ్ దగ్గర నుంచి కరెక్ట్గా పన్నెండున్నర ఉంది. పన్నెండున్నర టూ పాయింట్స్ ఉంది. మనం కుట్టంగానే కరెక్ట్ పన్నెండున్నర మనకు వచ్చేస్తుంది. ఓకేనా? మనం ఇలా స్కేల్ తీసుకొని స్ట్రైట్గా మార్కింగ్ పెడుతున్నాను, ఎందుకంటే మీకు డైరెక్ట్ కుట్లల్లోకి ఎంత పోతుంది అనేది మీకు చూపించడానికి. ఓకేనా? ఆ పైన ఉంది కదా గ్యాప్, అదంతా మనకి కుట్లల్లోకి పోయిద్ది. కింద కూడా మనకి ఆల్రెడీ కనిపిస్తుంది కుట్లలోకి పోయిద్ది. ఓకేనా? ఇప్పుడు వీపు భాగం తీసుకుంటున్నాను. మన మెడ కింది కింద ఉంటుంది కదా వీపు, ఆ వీపు భాగం కింద ఆల్రెడీ కుట్లల్లోకి వదిలాను. పైన కూడా ఉన్న దాని మీద పైకి కొంచెం మార్కింగ్ పెట్టాను. ఆ కొంచెం మనకి కుట్లలోకి పోయిద్ది అనమాట. ఓకేనా? ఇదిగోండి చూడండి, నాలుగున్నర ఉంది మనం అక్కడి నుంచి కొలిస్తే. కింద అయితే ఐదు ఉంది. ఐదు ఉంది కాబట్టి హాఫ్ ఇంచు కుట్లలోకి పోతే నాలుగున్నర వస్తుంది. నాలుగున్నర అంటే పైన హాఫ్ ఇంచు కుట్లలోకి పోతే నాలుగు వస్తుంది. అదిగోండి నాలుగున్నర ఉంది. ఓకేనా? ఐదు ఉంది కానీ హాఫ్ ఇంచు కిట్ల కుట్లలో వదిలా కాబట్టి నాలుగున్నర ఉంది. ఓకేనా? ఇదిగోండి ఆ నాలుగున్నర మనం మనం జాకెట్ కొలుసుకున్న అదిగోండి నాలుగు వచ్చింది. ఓకేనా? నాలుగు వచ్చింది. అదిగోండి నాలుగే ఉంది కాబట్టి మనం మెడ దగ్గర కూడా మనకి ఇదిగో ఇక్కడ అదిగో పైన కుట్లల్లోకి వదిలే కింద కరెక్ట్గా ఆయంత కుట్లల్లోకి పోతే చక్కగా మనకి కరెక్ట్గా నాలుగే వస్తుంది. ఓకేనా అండి? గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా మనం డైరెక్ట్ మనం ఐదు తీసుకున్నాం, పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు కుట్లలోకి మధ్యలో నాలుగే వస్తుంది. ఓకే, ఇప్పుడు జాకెట్ ఇలా నాలుగు మడతలు పెట్టుకున్న తర్వాత ఇలా మనం లైనింగ్ మీద పరుచుకోవాలండి. పరుచుకొని ఇలా నీట్గా సర్దుకొని మనం కుట్లల్లోకి ప్రక్క మెడ దగ్గర కొంచెం వదులుకొని షోల్డర్ దగ్గర కొంచెం పెట్టుకోవాలి. ఇదిగో చూస్తున్నారా పక్కన అదిగోండి half inch half inch. Okay, అటు ఇటు కుట్లల్లోకి వదిలాను. ఆ మధ్యలో అనేది మనకు కరెక్ట్గా వస్తుంది కాబట్టి ఓకేనా. ఒకసారి చూడండి, డైరెక్ట్గా చూపిస్తున్నాను క్లాత్. ఇప్పుడు మనం టేప్ పెట్టి కొలుస్తానండి. ప్రక్క మేడ ఎంత ఉంది చూసినారా, కరెక్ట్గా మనకు రెండున్నర ఉంది. రెండున్నర ఉంది కాబట్టి పావుదక్క మూడు ఉంది, పావుదక్క మూడు ఉంది కాబట్టి ఇదిగోండి ఇలాగే మనం ప్రక్క మెడ అనేది మనం రెండున్నర పెట్టుకుంటే సరిపోతుంది. కుట్లలకు పోవంగా మనకి పావుదక్క మూడు అనేది వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు మెడ రౌండ్ తీయడం కోసం మనం పలక షేప్లో మార్కింగ్ పెట్టుకుందామండి. మార్కింగ్ పలక షేప్లో పెట్టేశాను కదా, ఎందుకంటే రౌండ్ నీట్గా రావడం కోసం. ఇప్పుడు ఒకసారి మనం ప్రక్క మెడ అనేది కొలుచుకుందామండి. ఇదిగోండి కరెక్ట్గా మూడు వచ్చేసింది మనకి. ఓకేనా? కుట్లలోకి వదిలిన దాంతో కలిపి. ఓకేనా? ఇప్పుడు కింద మూడు మూడున్నర ఉంది, పైనేమో మూడు ఉంది, కింద మూడున్నర ఉంది. ఓకేనా? ఆ మూడున్నర అనేది ఉండాలండి, పైన కింద సమానంగా ఉండకూడదు. కింద అనేది మనకి ఎక్కువ ఉండాలి, ఒక హాఫ్ ఇంచు. ఓకే, ఇప్పుడు మూలకు ఒక వన్ ఇంచ్ ఇలాగా మార్కింగ్ పెట్టుకోవాలి మనం. టేప్ తీసుకొని టేప్ తీసుకున్నది ఇలాగ రౌండ్గా చూడండి. ఫస్ట్ స్ట్రైట్గా వచ్చాను, అదిగో స్ట్రైట్గా వచ్చి ఇదో పైనుంచి స్ట్రైట్గా వచ్చి కింద రౌండ్ అనేది ఇలా సింపుల్గా నిదానంగా మళ్ళీ పక్ తర్వాత మళ్ళీ రౌండ్ కాడ అక్కడ కూడా పలకలాగే. ఓకే, మధ్యలో ఒక్కటే మనం రౌండ్ అనేది తీసాము. ఓకే, ఇప్పుడు మనం కుట్లలోకి వదిలాం కదా, అది కూడా కలుపుకొని మనం మెడ అనేది ఇదిగోండి ఎనిమిదిన్నర, మనకు ఎనిమిదిన్నర అనేది మనకు మెడ పొడవు అనమాట. ఓకేనా? పైన కుట్లలో నుంచి మన టేప్తో కొలిస్తే మాత్రం తొమ్మిది వస్తుంది. ఓకే, మనకు అది అవసరం లేదు, మనకి ఎంత కావాలో అంత అక్కడ మార్కింగ్ పెడితే చూడండి ఎనిమిదిన్నర, మనం ఎంతైతే కొలిచామో అంత ఎనిమిదిన్నర ఉంది. ఓకేనా? ఇప్పుడు మనం వీపు భాగం ఇందాక పెట్టాను కదా, మనకి నాలుగు కావాలి, నాలుగు మార్కింగ్ పెడదాం. ఇప్పుడు మనం ప్రక్క మేడ ఎంత పెట్టామో సరే, ఫస్ట్ పొడవు వీపు పొడవు వచ్చేసి మనకు పన్నెండున్నర రావాలి. ఓకేనా? పదమూడున్నర పెట్టాను నేను కుట్లలతో సహా, మనకు కావాల్సింది పన్నెండున్నర పెట్టాను. ఇప్పుడు లూజు లూజు వచ్చేసి మనకి ఎంత కావాలి, ఎనిమిదిన్నరన ఒకసారి చూద్దాము. అదిగోండి మనకు కావాల్సింది వచ్చేసి ఓకే ఎనిమిదిన్నర, లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర. మీకు అర్థం అవ్వాలనేసి నేను మొత్తం ఇలాగా మార్కింగ్ పెట్టాను. ఇప్పుడు జాకెట్ చంక చూసుకుందామండి. చంక వచ్చేసి మనకు ఐదున్నర. ఓకేనా? చూపించాను కదా, ఆ ఐదున్నర వచ్చేసి ఇక్కడ మార్కింగ్ అదిగో చుక్క పెట్టాను. చుక్క పెట్టిన తర్వాత ఇప్పుడు ఇదిగోండి వెనకల భాగం తీసుకొని చంక కింద చూసుకోవాలన్నమాట మనం పొడవు. ఓకేనా? ఇదిగోండి ఆ చంక కింద ఇలాగ చివర మనం కాస్త కుట్లలో ఆల్రెడీ కింద నడుము దగ్గర వదిలాను, చంక దగ్గర అది ఇప్పుడు మార్కింగ్ పెట్టింది కుట్టు పైన మార్కింగ్ పెట్టింది ఆయనతో కుట్లలోకి పోయింది. కుట్లలోకి పోయిన తర్వాత మనకి ఇలా వస్తుందన్నమాట కరెక్ట్గా. చూడండి పైన నేను ఐదున్నర పెట్టాక ఐదున్నరే వచ్చింది. మన కుట్లలోకి పోగా ఆటోమేటిక్గా కింద మార్కింగ్ వరకు వస్తుంది. మనం ఇక్కడ కొలిచిన అంతే ఉంది. ఓకే, దీన్ని మనం పలక షేప్ అనేది వేసుకుందామండి. ఎందుకంటే పలక షేప్ అనేది ఎందుకు వేస్తామంటే రౌండ్ కోసమే మనం పలక వేస్తాం. అలవాటైనంత ఇది డైరెక్ట్గా రౌండ్ అప్ అనేది చేసేస్తారండి. మీరు గమనిస్తున్నారా? ఫస్ట్ స్ట్రైట్గా రావాలి, కొంచెం రౌండ్ తిప్పి మళ్ళీ స్ట్రైట్గా రావాలి, అదే అన్నమాట. చంక ఎంత పొడవు పెట్టాం మనం? ఐదున్నర పెట్టా. ఓకేనా? అదిగోండి ఐదున్నర మార్కింగ్ వేసాను. ఇప్పుడు మనం షోల్డర్ కొలుచుకుందామండి.
షోల్డర్ ఎంత ఉంది? రెండే ఉందండి వీళ్ళ దానికి blouse కొంచెమే ఉంది. ఒక రెండు రెండు పావు పెట్టుకుంటే సరిపోతుంది ఇంకంతే. ఎందుకంటే రెండే ఉంది వాళ్ళ దానికి రెండే పెట్టాను. ఒకవేళ మన స్టిచ్చింగ్లో ఒక హాఫ్ ఇంచు కొంచెం ఒక పావు ఇంచు అన్న ఎక్కువ వచ్చేలా చూద్దాము. ఓకేనా? షోల్డర్ రెండే ఉంది కాబట్టి రెండే పెట్టాను. ప్రక్క మేడ వచ్చేసి రెండున్నర పెడుతున్నాను, ఎందుకంటే మూడు పెట్టే కుట్లలో బొంగ మొత్తం మనకు అంతే సెట్ అయిపోతుంది. ప్రక్క మేడ కూడా ప్రక్క మేడ మ్యాక్సిమం రెండున్నరే ఉండిద్దండి. రెండు సన్నగా ఉండే వాళ్ళకి రెండు ఉండిద్ది, కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి రెండున్నర ఉండిద్ది, ఇంకొంచెం బొద్దుగా ఉండే వాళ్ళకి పావుదొక్క మూడు ఉండిద్ది. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం హ్యాండ్స్ అనేవి కటింగ్ చేద్దాము. హ్యాండ్స్ కటింగ్ చేయాలంటే మనం ఇలాగా జాకెట్ ముక్క తీసుకొని అదిగోండి పట్టు వచ్చింది, పట్టు నాలుగు మడతలు పెట్టాను. మనం లైనింగ్ ఎలాగైతే మడత పెట్టామో ఈ blouse ముక్క కూడా అలాగే నాలుగు మడతలు పెట్టుకోవాలి. నాలుగు మడతలు పెట్టిన తర్వాత ఇలాగ లైనింగ్ వేసేసుకొని మీ లైనింగ్తో సమానంగా కట్ చేసుకోవాలి. దీనికి పెద్ద ఇబ్బంది ఏముండదు. మనం కొలతలంతా మనము లైనింగ్ మీద కట్ చేసాం, సారీ మార్కింగ్ పెట్టి కట్ చేసాం కాబట్టి ఇప్పుడు ఆ ముక్క తీసుకొచ్చేసి చక్కగా బ్లౌజ్ పీస్ మీద పెట్టేసి ఇలా కట్ చేసుకోవడమే. ఓకేనా? అదిగోండి కట్ చేసేసాను. ఓ ఇప్పుడు మనం క్రాస్ తీయాలి కదా, అలా క్రాస్ రెండు ముక్కలు అలా ఉన్నాయి. దీని మీద మనం ఒక హాఫ్ ఇంచ్ ఖచ్చితంగా క్రాస్ అనేది హాఫ్ ఇంచ్ క్రాస్ అనేది ఇలా కట్ చేసుకోవాలి మనం. ఓకేనా అండి? మీకు అర్థమైందని అనుకుంటున్నా. ఇప్పుడు మనము ఇదిగోండి చెయ్యి లూజ్ చూసుకోవాలి. ఓకేనా? అదిగోండి చెయ్యి లూజు ఎంత ఉందో అనేది మనం అలా మార్కింగ్ పెట్టుకోవాలి. ఓకేనా? మార్కింగ్ పెట్టుకొని టేప్ కావాలంటే టేప్తో చూసి ఇప్పుడు చంక చంక ఎంత ఉంది అదిగోండి, టేప్ ఏం లేకుండా డైరెక్ట్ ఆదితో అలాగా మార్కింగ్ పెడుతున్నాను. టేప్తో కొలుచుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం స్కేల్తో మార్కింగ్ పెట్టేశానండి. మీకు మీకు చూస్తారా ఐడియా ఉండిద్ది అనేసి నేను ఇలా స్కేల్ తీసుకొని మార్కింగ్ అనేది పెడుతున్నాను. ఓకేనా? కొత్త వారి కోసం చాలా వివరంగా చెప్తున్నాను. ఇదిగోండి మనకి ఎన్ని కుట్లు కావాలో అన్ని కుట్లు అలా వేస్తాం. మళ్ళీ చివరి నుంచి ఎందుకు వేయట్లేదంటే ఆ వన్ ఇంచ్ అనేది మన కుట్లలోకి వెళ్ళిపోతుంది. ఓకే, హ్యాండ్ అనేది కట్ చేశాను కదా, ఇదిగోండి ఇలా పెట్టేశాను. హ్యాండ్స్ రెండు లైనింగ్ అలాగే బ్లౌజ్ ముక్క రెండు కలిపి పక్కన పెట్టేసాం. ఇప్పుడు మనం వెనకల పాట తీసుకోవాలి. వెనకల పాట అనేది సేమ్ మనం లైనింగ్ ఎలాగైతే తీసుకుంటామో ఓపెన్స్ అనేవి అవతల పక్క. ఓకేనా? ఇదిగోండి బార్డర్ అనేది ఇటు పక్క పెట్టుకొని సేమ్ మనం ఆల్రెడీ మనం మార్కింగ్ బీ పెట్టాం కాబట్టి ఆ వెనకల పాటు లైనింగ్ తీసుకొచ్చి బ్లౌజ్ పీస్ మీద పెట్టడమేనండి. ఓకేనా? అలా పెట్టేసి ఇలా కట్ చేసుకోవాలి. ఫస్ట్ కింద కట్ చేసుకోవాలి. ఓకేనా? కింద కట్ చేసుకున్న తర్వాత రౌండ్ కట్ చేసుకోవాలి. రౌండ్ నిదానంగా మనకు మార్కింగ్ అనేది మనం గీసిన మార్కింగ్ అనేది కనబడాలి, అదే గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అదిగోండి ఖచ్చితంగా మార్కింగ్ అనేది మనం ఖచ్చితంగా కనబడాలి కటింగ్ చేసేటప్పుడు. ఓకేనా? నేను ఇంతకుముందు వీడియోలో కూడా చేశాను. విడివిడిగా లైనింగ్ కట్ చేసి ఇలా పెట్టాను. ఇప్పుడు రెండు బ్లౌజ్ పీస్ ముక్క అనేది మనం దీని మీద లైనింగ్ మీద మార్కింగ్ పెట్టేసి ఆ మార్కింగ్ వెనకల పాటు తెచ్చేసి బ్లౌజ్ పీస్ మీద పెట్టేసి ఇలా కట్ చేసాను అనమాట డబల్గా. ఓకేనా అండి. ఇదిగోండి వెనకల భాగం అనేది కటింగ్ అయిపోయింది కాబట్టి ఇంకా మనకు ముందు భాగం అనేది ఉంది. ఓకే, ముందు భాగం కోసం మనం మిగిలిన లైనింగ్ తీసుకొచ్చి ఇలా పెట్టేద్దాము. ఇలా పెట్టేసి మనం ఇదిగోండి వెనకల పార్ట్ కట్ చేసాం కదా, ఆ వెనకల పార్ట్ తీసుకొచ్చేసి ఇలాగా ఇలా పెట్టుకోవాలి. ఓకేనా. నేను నా వైపు అనేది మనకు ముందు మేడ పెట్టుకోవాలన్నమాట, చంక అనేది ఆపోజిట్. ఓకే, షోల్డర్ మార్కింగ్ పెట్టి చంక చుట్టూరుతో మార్కింగ్ పెట్టుకుంటూ సైడ్ కూడా మార్కింగ్ అలా స్ట్రైట్గా పెట్టుకుంటూ, ఓకేనా. ఓకే, ఇలాగ మార్కింగ్ పెట్టుకోవాలి. మెడకాడ కొంచెం ఆడ మార్కింగ్ పెట్టా. మనకి కింద ఒకటిన్నర ఇంచు అలా మడిచి స్ట్రైట్గా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఒకటిన్నర ఇంచు, ఓకేనా. వన్ ఇంచు ఒకటిన్నర ఇంచు సరిపోతుంది. ఓకే, ఇప్పుడు మనం ముందు ఉక్సుల పట్టి ఉంది కదండి, అక్కడ నుంచి ప్రక్క మేడ తీసుకున్నాను. ఇదిగోండి రెండున్నరే ఉంది. ఇందాక మన వెనకల పాటికి ఒక టూ పాయింట్స్ ఎక్కువ ఉంది, ఇక్కడ రెండున్నరే ఉంది. ఆ రెండున్నర తీసుకొచ్చి తీసుకోండి, ఇక్కడ మార్కింగ్ పెట్టుకోవాలి. అలాగా రెండున్నర పెట్టాను. ఓకేనా. ఇప్పుడు ముందు మేడ పొడవు చూసుకుందాం. ఓకేనా. ముందు పొడవు ముందు ముందు పొడవు వచ్చేసి చూసుకోండి ఎంత ఉంది మనకి, దగ్గర దగ్గరగా పావుదక్క ఆరు ఐదున్నర పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇంకా అంతే, ఎక్కువ శాతం అంతే ఉంటుంది. ఐదున్నర పెట్టేసాను. ఓకేనా. ఐదున్నర పెట్టిన తర్వాత ఇప్పుడు మనం రౌండ్ మార్కింగ్ వేసుకోవాలి కాబట్టి అది జాకెట్ పెట్టేసి మార్కింగ్ పెడుతున్నా. ఓకేనా. లేదనుకోండి డబ్బా షేప్, మనం డబ్బా షేప్ ఇదిగోండి రౌండ్, మనం అది బ్లౌజ్ పెట్టినా అలా రౌండ్ వస్తుంది. లేదనుకోండి ఇదిగోండి ఇలా బాక్స్ వేసుకున్నా కూడా అదిగోండి మనం మార్కింగ్ బాక్స్ వేసుకొని రౌండ్ అప్ చేసినా అంతే వస్తుంది, అది బ్లౌజ్ పెట్టినా అంతే వస్తుంది. ఓకే, ఇప్పుడు నాలుగో ఉక్స్ వరకు మనం, ఓకేనా, ఒకటి రెండు మూడు నాలుగో ఉక్స్ వరకు మార్కింగ్ పెట్టాను ముందు పాటు. అర్థమైంది కదండి మీకు. టేప్ పెట్టి కొలుచుకున్నా అంతే వస్తుంది. ఓకే, ఇప్పుడు చంక కింద భాగం ముందు పాటు కొంచెం ఆల్రెడీ పైన మార్కింగ్ ఉంది, కింద మార్కింగ్ కుట్లల్లోకి, ఇప్పుడు కింద మార్కింగ్. ఓకేనా. ఫస్ట్ మార్కింగ్ కింద మార్కింగ్, ఆ కింద మార్కింగ్ అనేది కుట్లలోకి పోతుంది. ఓకేనా అండి. ఇదిగోండి ఇదిగోండి మొత్తం మనకి ఆరు ఆరున్నర ఉంది. ఓకేనా. పైనుంచి డైరెక్ట్ కుట్లల్లోకి మనకు కావాల్సింది ఐదున్నర పావుదక్క ఆరు అయితే సైడ్ మొత్తం సరిపోతుంది అనమాట. మొత్తం కుట్లనంగా మనకు ఐదున్నర పావుదక్క ఆరు అనేది మనకు వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు మనం షోల్డర్ దగ్గర నుంచి కింద డాట్ వరకు ఇలా కొంచెం లాగి మనం ఇలా కొంచెం లాగి మార్కింగ్ పెట్టుకోవాలి. ఓకేనా. అదిగోండి మార్కింగ్ పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ సెంటర్ గీత వేసిన, ఆ సెంటర్ గీత కింద రావచ్చు, కిందికే ఉండిద్ది మ్యాక్సిమం. అదిగోండి ఆ గీత కిందికే వస్తుంది, ఎందుకంటే ఆ పొడవు అనేది మనకు అక్కడ అక్కడే ఎక్కువ తీసుకునిద్ది. ఇదిగోండి పొడవు వచ్చేసి మనకి పదమూడున్నర ఉంది.
నేను కొలిచాను, పదమూడున్నర ఉంది, మీకు చూపిస్తాను చూడండి. ఓకేనా? అదిగోండి లాగి చూపించ పదమూడున్నరే ఉంది. ఓకేనా? ఆ పదమూడున్నర మనం మార్కింగ్ ఇదిగో అక్కడ blouse కొలిచిన పదమూడున్నర, ఇక్కడ కూడా పదమూడున్నరే ఉంది. పదమూడున్నర పెట్టేసా. ఇప్పుడు ఉక్సుల పట్టి దగ్గర నుంచి మనం ఇలాగా మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఉక్సుల దగ్గర నుంచి తర్వాత సైడ్కి వరకు మనం ఇలా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఓకేనా అండి? ఓకే, ఇదిగో చాలా అర్థమయ్యేలా చెప్తున్నా కొత్త వారి కోసం. ఓకేనా? ఇదిగోండి. అలాగే ఇప్పుడు ఉక్సుల పట్టి, ఉక్సుల పట్టి కాడ నుంచి డాట్ వస్తుంది కాబట్టి అక్కడ నుంచి ఒక తీసుకున్నాను, ఒక టూ పాయింట్లు తీసుకున్నాను. అలాగే మనకి కింద ఉక్సు డాట్ వేస్తాం కదా చెస్ట్కి, చెస్ట్ పొడవు వచ్చేసి మూడు మూడున్నర పెట్టేశాను. ఓకేనా? అదిగోండి చంక వచ్చేసి ఐదున్నర రాసేసాను అక్కడ, అర్థమవుతుంది కదండి మీకు. ఓకే, ఈ మనకి సైడ్ పొడవు వచ్చేసి ఆరు ఉంది, ఆరు పెట్టేశాను. ఓకేనా? మనకు ప్రక్క మేడ వచ్చేసి రెండున్నర పెట్టాను, అదే షోల్డర్ రెండున్నర ఉంది, రెండున్నర పెట్టేశాను. ఇదిగోండి ఈ డాట్ పొడవు వచ్చేసి మూడు ఉంది, మూడు మూడున్నర రెండున్నర మనకు దాన్ని బట్టి మ్యాక్సిమం మూడు ఉంటుందండి. మూడు అయితే సరిపోతుంది, మూడు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు టేప్ పెట్టి మనం డాట్కి ఎంత క్లాత్ వదులుతున్నాం, ఒకటిన్నర ఇంచు ఒక ఇంచు. ఓకేనా? లావుగా ఉన్న వాళ్ళకైతే ఒకటిన్నర ఇంచు, లేదనుకో ఒక ఇంచు. ఒకటిన్నర ఇంచు అయితే కొంచెం చెస్ట్ అనేది బాగా షేప్ నీట్గా కుదురుతుంది కాబట్టి నేను ఒకటిన్నర ఇంచు, అటు ఒకటిన్నర ఇంచు ఇటు ఒకటిన్నర ఇంచు, మొత్తం అది కుడితే మనకి మూడు ఇంచులు వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు మనము ఉక్సుల పట్టి దగ్గర నుంచి షేప్ పట్టి దగ్గర నుంచి ఉక్సుల పట్టి దగ్గరకు వచ్చేసి మొత్తం ఇదిగో కుట్లలోకి వదిలిన మొత్తం కలిపి మూడు ఉందండి. మూడు ఉందంటే మనకు మొత్తం ముక్కాలు ఇంచు పోగా మనకు రెండు పావు రెండున్నర అనేది మనకు అక్కడ పొడవు అనేది వచ్చేస్తుంది ఉక్సుల కాడ నుంచి షేప్ పట్టి వరకు. ముందు పాటు మార్కింగ్ పెట్టాం కాబట్టి ఇప్పుడు మనం బ్లౌజ్ పీస్ వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ముందు పాటు మార్కింగ్ పెట్టింది కూడా తీసుకొచ్చేసి బ్లౌజ్ ముక్క మీద వేసానండి. ఓకేనా? ఇప్పుడు మనం ఇంక ఇక్కడ పెద్ద పని ఏమి ఉండదు, మనం ఆల్రెడీ మార్కింగ్ పెట్టాం కాబట్టి లైనింగ్ మీద ఆ లైనింగ్ తీసుకొచ్చేసి మనం బ్లౌజ్ మీద వేసేసి చక్కగా షోల్డర్ కట్ చేయాలి. స్టార్టింగ్ షోల్డర్ అయిపోయిన తర్వాత చంక కట్ చేయాలి. చంక తర్వాత సైడు చంక కింద భాగం అనేది మనం కట్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ ఆపేసుకుందాం. ఆపేసుకొని మనం మెడ కట్ చేసుకోవాలి. ముందు మెడ రౌండ్ షోల్డర్ దగ్గర నుంచే రౌండ్ తీయాలి. ఓకేనా? రౌండ్ తీసిన తర్వాత ఉక్సుల పట్టి కట్ చేసుకోవాలి. ఉక్సుల పట్టి దగ్గర నుంచి మనం షేప్ కింది భాగం అంతా సైడ్ వరకు నిదానంగా మార్కింగ్ కనబడుతూ కట్ చేసుకోవాలి ఇలాగా. ఓకేనా అండి? ఇలాగే మొత్తం కట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ముందు పార్ట్ అనేది కూడా చక్కగా కటింగ్ అయిపోయింది. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఇదిగోండి మొత్తం చక్కగా కొలతలు కూడా రాసేసాను. ఓకేనా? ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కంపల్సరీగా నాకు కామెంట్ చేయండి, మీకు నేను చెప్తాను మీకు. ఓకే, ఇప్పుడు మనం ఇంకా షేప్ పట్టీలు కట్ చేసుకోవాలి. షేప్ పట్టు అనేది మనం ఇలాగ నాలుగు మడతలు మనం లైనింగ్లోనే చూసుకొని ఇలాగ మడత పెట్టుకుంటే సరిపోతుంది. ఓకే అండి, ఇక్కడ పొడవు వచ్చేసి ఇది మూడున్నర ఉంది, నేను మూడున్నర పెట్టేస్తున్నాను.
ఓకేనా? పొడవు అనేది మూడున్నర ఉంది, మూడున్నర పెట్టేస్తున్నా. అలాగే ఉక్సుల పట్టి దగ్గర నుంచి మనం కొలుచుకోవాలి. ఉన్నదాని మీద ఒక వన్ ఇంచ్ ఎక్కువనే పెట్టేసుకోవాలండి. ఇలాగా మార్కింగ్ పెట్టేసుకోవాలి. లూజ్ ఎక్కువ పెట్టాను. సైడ్ ముందు పక్క ఏమో మూడున్నర ఉంది కాబట్టి ఈ బ్యాక్ ఇటు పక్క ఏమో పావుదొక్క మూడు ఉంది, పావుదొక్క మూడే పెట్టేశాను. అదిగోండి అక్కడ ఇప్పుడు నేను కట్ చేస్తున్నా, అక్కడ పావుదొక్క మూడు ఉంది, అక్కడ కట్ చేశాను. ఇప్పుడు మనం పైనుంచి షేప్ కరెక్ట్గా కట్ చేసుకుందాం. అలా క్రాస్గా కట్ చేసుకోవాలి ఇలాగా. ఓకేనా? ఇది క్రాస్ బెల్ట్ అండి. కరెక్ట్గా ఇలా క్రాస్గా తీసుకోవాలి. అదిగోండి మూడున్నర రాసేసాను. ఇక్కడ ఎంత తీసుకున్నాం అంత రెండున్నర రాసేస్తాను, రెండున్నర. ఓకేనా? ఇదిగోండి మొత్తం మనం లూజు కూడా ఎంత తీసుకున్నానా అది కూడా రాసాను, ఎనిమిది తీసుకున్న ఎనిమిది. ఓకేనా? అదిగోండి మూడు, మనం దీని మీద మూడు కొలతలు తీసే మూడు కొలతలు అనేవి నేను లైనింగ్ మీద రాసేసాను. ఆ లైనింగ్ తీసుకొచ్చేసి మనం ఇప్పుడు మనం చీరలో ముక్క ఉంటుంది కదా, బ్లౌజ్ ముక్క, ఆ ముక్క మీద మనం ఇలా పరుచుకొని కట్ చేసుకోవడమే. ఇంకా మనం లైనింగ్ ఆల్రెడీ మార్కింగ్ పెట్టాము, లైనింగ్ కట్ చేసాం కాబట్టి ఆ ముక్కలు తెచ్చి ఈ బ్లౌజ్ ముక్క మీద పెట్టేసి కట్ చేసుకోవడమేనండి. చాలా ఈజీ, ఫస్టే మనకు కష్టం. ఓకేనా? ఇప్పుడు నడుం పట్టి కట్ చేస్తున్నాను. నడుం పట్టు అనేది ఇలాగా కట్ చేసుకోవాలండి, ఒక వన్ ఇంచు. ఓకేనా? ఒక వన్ ఇంచు మనం ఉంటే సరిపోతుంది నడుం పట్టి. ఇప్పుడు మనం వెనకల పాటు ఎంతైతే ఉందో దానికి సరిపడానే మనం కట్ చేసుకుందాం. ఓకేనా? అదిగోండి ఉన్న సేమ్ అలాగే కొంచెం కుట్లలోకి మామూలుగా ఇది రెండు ముక్కలు అతుకులు పడుతుంది కాబట్టి అలా కట్ చేశాను. ఉక్సుల పట్టి కదల పట్టి అదిగోండి కట్ చేసేసాను. ఓకేనా? ఇదిగోండి మొత్తం బ్లౌజ్ అంతా కటింగ్ అయిపోయింది. స్టిచ్చింగ్ కూడా కుదిరితే వీడియో పెడతానండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.